Hi, good morning everyone. ఈరోజు మనం రైళ్లపై సమస్యలు అనే చాప్టర్ గురించి ఒకసారి డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రైళ్లపై సమస్యలు అనే చాప్టర్లో మనకు 1 or 2 questions ప్రతి all competative exams రావడం జరుగుతుంది. ముఖ్యంగా RRB group డికి అయితే 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత కానిస్టేబుల్ కూడా దీని నుంచి 1 నుంచి 2 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీకు సింపుల్గా మీకు నాన్ మ్యాథ్స్, ఎలాంటి మ్యాథ్స్ కూడా టచ్ లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ క్లాస్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ CJR tutorial అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఆల్ నోటిఫికేషన్స్ అని వస్తాయి. ఆల్ నోటిఫికేషన్స్ లో క్లిక్ చేస్తే మీకు నేను చేసే ఇలాంటి క్లాసెస్ గురించి ప్రతి వీడియో మీకు వెంటనే మీకు లింక్ వస్తుంది. కాబట్టి దయచేసి మీరు CJR tutorial అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెంటనే మనం క్లాస్లోకి వెళ్తే ఈ రైళ్లపై సమస్యలు అనేటివి ఏ విధంగా వస్తాయంటే ఫస్ట్ మనకు ఒక 4 పాయింట్లు దీని గురించి ముందుగా గుర్తించుకోవాలి. 4 పాయింట్లు ఏమేమంటే, ఫస్ట్ ఏదైనా ఒక రైలు ఒక సిగ్నల్ స్తంభాన్ని కానీ, లేదంటే ఒక మనిషి నిలబడి ఉన్న ఒక మనిషిని కానీ, ఒక చెట్టుని కానీ దాటుతుంది అన్నప్పుడు అక్కడ క్వశ్చన్ మనకు ఒక రైలు ఒక నిలబడి ఉన్న మనిషిని కానీ, ఒక చెట్టుని కానీ, లేదంటే ఒక కరెంటు స్తంభాన్ని కానీ దాటుతుంది అంటే రైలు పొడవే మనకు దూరం అవుతుంది. రైలు పొడవు ఎంత ఉంటుందో అదే మనకు దూరం అవుతుంది. ఇదొక పాయింట్ గుర్తుంచుకోవాలి దీంట్లో. తర్వాత రైలు ఏదైనా ఒక ప్లాట్ఫామ్ కానీ, లేదంటే ఒక రైల్వే వంతెనను కానీ, లేదంటే ఒక నది వంతెనను కానీ దాటుతున్నట్లయితే అక్కడ మనకు దూరం దేనిగా తీసుకోవాలంటే రైలు పొడవు ఎంత ఉంటుందో రైలు పొడవు ప్లస్ వంతెన పొడవు, వంతెన ఏదైనా కానీ ఏ వంతెనైనా వంతెన పొడవు రైలు పొడవు తీసుకుంటే అదే మన యొక్క దూరము అవుతుంది. ఇది 2 పాయింట్స్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే రెండు రైళ్లు వ్యతిరేక దిశలలో ప్రయాణిస్తుంటే, రెండు రైళ్లు వ్యతిరేక దిశలలో అంటే ఒక రైలు ఇటు సైడ్ నుంచి ఒక రైలు ఇటు సైడ్ నుంచి వస్తున్నాయంటే వీటి యొక్క వేగాలను ఏ విధంగా తీసుకోవాలంటే వీటి వేగాలు ఇదొక 20 కిలోమీటర్ల వేగంతో ఏ నుంచి బికు, బి నుంచి ఏకి ఇదొక 30 కిలోమీటర్ల వేగంతో వస్తుందంటే వీటి యొక్క వేగాలు సాపేక్ష వేగాలు అంటారు. వీటిని సాపేక్ష వేగాలు ఏ విధంగా తీసుకోవాలంటే సాపేక్ష వేగము is equal to ఈ రెండు వేగాలని కలుపుకోవాలి. అంటే ఇది ఒక ఎక్స్ వేగం అనుకుంటే, ఇది వై వేగం అనుకుంటే, ఈ ఎక్స్ ప్లస్ why అని కలుపుకోవాలంటే ఎక్స్ ప్లస్ why వేగం అంటే ఇక్కడ 20 కిలోమీటర్లు, ఇది 30 కిలోమీటర్లు. సో మొత్తం వీటి సాపేక్ష వేగం ఎదురెదురు దిశలో వస్తున్నప్పుడు సింపుల్ గా చెప్పాలంటే రెండు రైళ్లు ఎదురెదురు దిశలో ప్రయాణిస్తుంటే వాటి వేగాలను కలుపుకోవాలి. అంటే వేగాల యొక్క మొత్తమే మన సాపేక్ష వేగం అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రెండు రైళ్లు ఒకే దిశలో, అంటే ఏ నుంచి బికు ఒక రైలు, తర్వాత ఏ నుంచి ఎక్స్ అనే రైలు, మళ్ళీ ఇంకొకటి ఏ, ఇది ఏ అనుకుంటే ఇది బి అనుకుంటే ఏ నుంచి బికి ఇంకొక రైలు వై అనే రైలు సేమ్ ఒకే దిశలో, ఇది ఇదే దిశ, ఇది కూడా ఇదే దిశలో రెండు ప్రయాణిస్తుంటే ఈ రెండు రైళ్ల యొక్క వేగాల సాపేక్ష వేగం ఏం తీసుకోవాలంటే వీటిలో దేని వేగం ఎక్కువ ఉంటుందో దాన్ని ఎక్స్ వేగం ఎక్కువ ఉందంటే ఎక్స్ మైనస్ why, అంటే ఎక్కువ వేగంలో నుంచి తక్కువ వేగాన్ని తీసేస్తే ఓకే. సింపుల్ గా చెప్పాలంటే రెండు రైళ్లు వ్యతిరేక దిశల్లో అంటే ఎదురెదురు దిశల్లో ప్రయాణిస్తుంటే రెండు రైళ్లు ఒకటి ఏ వైపు ఒకటి బి వైపు వ్యతిరేక దిశలలో ప్రయాణిస్తుంటే వాటి యొక్క వేగాలని కలుపుకోవాలి. రెండు రైళ్లు ఒకే దిశలో ప్రయాణిస్తుంటే వాటి వేగాలను తీసివేయాలి, అంటే వేగాల యొక్క సబ్ట్రాక్షన్ చేసుకోవాలి. అది సాపేక్ష వేగం అవుతుంది. ఇక్కడ 4 పాయింట్స్ ఏమేమి గుర్తుంచుకోవాలంటే రైలు పొడవు ఎప్పుడు తీసుకోవాలంటే మనకు ఏదైనా ఒక మనిషిని దాటినప్పుడు కానీ, చెట్టును దాటినప్పుడు కానీ, తర్వాత ఒక రైలు కరెంటు స్తంభాన్ని దాటినప్పుడు కానీ దాని యొక్క దూరాన్ని రైలు పొడవే దూరం అవుతుంది. నెక్స్ట్ ఏదైనా వంతెనను, రైలు వంతెనను కానీ, నది వంతెనను కానీ, ఏదైనా రైల్వే ప్లాట్ఫామ్ ని దాటినప్పుడు దూరం ఏం తీసుకోవాలంటే ఆ వంతెన పొడవు ప్లస్ రైలు పొడవు. తర్వాత సాపేక్ష వేగాలు ఏం తీసుకోవాలంటే, రెండు రైళ్లు ఎదురెదురు దిశలు అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తున్నప్పుడు వాటి వేగాలను కలుపుకోవడమే సాపేక్ష వేగం. రెండు రైళ్లు, ఇంకో నాలుగో పాయింట్ ఏంటంటే రెండు రైళ్లు ఒకే దిశలో ప్రయాణిస్తుంటే వాటి యొక్క వేగాల మైనస్ వేగాలను తీసివేయడమే వాటి యొక్క సాపేక్ష వేగం అవుతుంది. సో ఇట్లా మనకు సాపేక్ష వేగాలను తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇంకొకటి ఏంటంటే కిలోమీటర్ పర్ గంట, కిలోమీటర్ పర్ గంట ఏదైనా ఒక వేగాన్ని కిలోమీటర్ పర్ గంటలో ఇచ్చినప్పుడు దాన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలంటే, మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలి అంటే మనం దాన్ని 5/18 చేత వేగాన్ని గుణించాలి. లేదు మీటర్ పర్ సెకండ్ లో ఇచ్చి దాన్ని కిలోమీటర్ లోకి మార్చాలంటే 18/5. సింపుల్ గా గుర్తించుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఒక్క క్లారిటీ ఇస్తా. ఇక్కడ ఏంటంటే కిలోమీటర్లలోకి ఏదైనా ఒక వేగాన్ని కిలోమీటర్లలోకి మార్చాలంటే దీంట్లో 5 18 మాత్రమే. ఒక్కొక్కసారి మీరు ఏం కన్ఫ్యూజ్ అవుతారంటే 5/18 18/5 అని కన్ఫ్యూజ్ అవుతారు. ఆ కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్ గా ఒక మీకు ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తా, బాగా గుర్తుంచుకోండి. కిలోమీటర్లు అనేటివి పెద్ద ప్రమాణాలు, మీటర్లు అనేటివి చిన్న ప్రమాణాలు. సో కిలోమీటర్లను 18/5తో గుణించాలి. అంటే 18, 18 5 రెండిట్లో 18 5 అనే సంఖ్యలో మనకు 18 పెద్దది కాబట్టి 18/5 చేత ఇంటూ చేస్తే అది కిలోమీటర్లోకి మారిపోతుంది. ఈ మీటర్ పర్ సెకండ్ అనేది చిన్న ప్రమాణం కాబట్టి 18 5 రెండు సంఖ్యల్లో 5 చిన్నది కాబట్టి 5/18తో ఇంటూ చేస్తే మనకు మీటర్ పర్ సెకండ్ లోకి మారిపోతుంది. సో ఈ విధంగా మీరు ఈ లాజిక్ ని గుర్తుంచుకుంటే మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. సో నెక్స్ట్ ఇక మనము దీని గురించి ఇది మనకు తర్వాత ఇక మనం క్లాస్ లోకి వెళ్దాం. ఒకటో క్వశ్చన్స్ ప్రాబ్లమ్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మనకి నెక్స్ట్ క్వశ్చన్ లోకి ఒకసారి క్వశ్చన్లు ప్రాక్టీస్ చేస్తే, ఒక రైలు 108 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో వెళ్తుంది, దాన్ని మీటర్ పర్ సెకండ్ లో వేగం ఎంత అన్నాడు. సో నేను ఇందాక చెప్పిన 108 ఇది కిలోమీటర్లలో ఉంది, కిలోమీటర్ పర్ గంటల్లో ఉంది. దీన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలంటే ఒకటే మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలంటే మీటర్ పర్ సెకండ్ అనేది చిన్న ప్రమాణం కాబట్టి 5/18తో ఇంటూ చేయాలి. కిలోమీటర్ పర్ గంటలోకి మార్చాలంటే ఈ 5 18లో 18 పెద్ద నెంబర్ కాబట్టి 18 చేత 18/5 చేత ఇంటూ చేయాలి. సో ఇక్కడ మీటర్ పర్ సెకండ్ లోకి మార్చమంటున్నాడు. మీటర్ పర్ సెకండ్ అనేది చిన్న ప్రమాణము కాబట్టి 5/18 చేత దీన్ని మల్టిప్లై చేస్తే వెంటనే ఇది మీటర్ పర్ సెకండ్ లోకి మారిపోతుంది. సో ఇక్కడ చూడండి, ఇంకా 18 1 జా 18 6 జా 18 1 జా 18 6 జా 108, 6 5 30. ఇది మీటర్ పర్ సెకండ్ లోకి మారిస్తే 30 మీటర్ పర్ సెకండ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 14 మీటర్ పర్ సెకండ్ వేగము దేనికి సమానము అన్నాడు. దీన్ని అంటే దేనికి సమానం అంటే ఇక్కడ మనకు కిలోమీటర్ పర్ గంటలోకి మార్చమన్నాడు. కిలోమీటర్ పర్ అవర్ లోకి మారిస్తే ఎంత అని ఇక్కడ అర్థం. కిలోమీటర్ పర్ అవర్ లోకి మార్చండి అంటే మీటర్ పర్ సెకండ్ ఉండేది కిలోమీటర్ పర్ గంటలోకి మార్చమన్నాడు. సో 14 మీటర్ పర్ సెకండ్ ఉంది. నేను ఏం చెప్పినా కిలోమీటర్ పర్ గంటలోకి మార్చాలంటే కిలోమీటర్ పర్ గంట అనేది కిలోమీటర్లు అనేటివి మీటర్లతో పోలిస్తే పెద్ద ప్రమాణాలు. సో ఈ 18 5లో 18 పెద్దది కాబట్టి 18/5 చేత ఇంటూ చేస్తే అయితే కిలోమీటర్ పర్ గంటల్లోకి మారిపోయింది, కిలోమీటర్ పర్ అవర్ లోకి మారిపోయింది. సో ఇప్పుడు దీన్ని 5 1 జా 5 3 జా 15, ఇక్కడ 3 ఉంటే 3 ఉంటే 0 వస్తుంది, పాయింట్ పెడితే 30, 5 ఆరుల 30, 14 ఇంటూ 3.6 ఇంటూ 14 వచ్చింది కిలోమీటర్ పర్ అవర్. ఇక్కడ 14 ఆరులు 84 అంటే 4 ఇక్కడ వస్తుంది, 14 ముళ్ళ 42, ఒక 42 ఒక 8 50, ఇక్కడ పాయింట్ ఒక అంకె తర్వాత ఉంది కాబట్టి 50.4 కిలోమీటర్ పర్ అవర్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, 144 కిలోమీటర్ పర్ అవర్ వేగం 100 మీటర్ల పొడవు గల రైలుకు ఒక కరెంటు స్తంభాన్ని దాటడానికి పట్టే సమయం. ఇక్కడ కాలము అడిగినాడు. కాలానికి సూత్రం ఏందమ్మా అంటే, కాలానికి సూత్రం ఏం సార్ అంటే కాలము is equal to దూరము బై వేగం. కాలము is equal to దూరము బై వేగం. సో ఇక్కడ కాలము ఎంత అనేది తెలుసుకోవాలంటే దూరం తెలుసుకోవాలి ఫస్ట్. మనకు దూరం ఎంత ఉంది అంటే రైలు పొడవు. ఇక నేను ఇందాక ఒకటో పాయింట్ లో చెప్పిన, మనకి ఏదైనా కరెంటు స్తంభాన్ని కానీ మనిషిని కానీ లేదంటే ఒక చెట్టుని కానీ దాటుతున్నప్పుడు ఆ రైలు యొక్క పొడవు ఎంత ఉందో అదే మనకు దూరం అవుతుంది అని చెప్పినాను. కాబట్టి ఇక్కడ పొడవు 100 మీటర్ల పొడవు గల రైలు అన్నాడు కాబట్టి దూరం అనేది 100 అవుతుంది. నెక్స్ట్ వేగం ఎంత సార్ అంటే 144, ఇదిగో 100 మీటర్లు. నెక్స్ట్ వేగం వచ్చేసి 144 కిలోమీటర్ పర్ అవర్. అంటే ఇక్కడ దూరం మీటర్లో ఉంది, వేగం వచ్చేసి గంట కిలోమీటర్లో ఉంది. సో దీన్ని ఏం చేయాలంటే దేన్నో ఒక దాన్ని దీన్నైనా metre per second kilometre per గంటలోకి మార్చాలా, దేన్ని లేదంటే దీన్నైనా మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలా. సో మీటర్ పర్ సెకండ్ లోకి మారిస్తే 100 by 144 into metre per second లోకి మార్చాలంటే 5/18 చేత గుణించాలి. ఇగో 18 1 జా 18, 18 1 జా 18, 18 8 జా 18 8 జా 144, 18 8 జా 144. ఇక్కడ ఇగో 5 1 జా 5 2 జా 0 20. నెక్స్ట్ ఇగో 8 ఒకట్లు 8 రెంట్ల 16. ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోవాలి ఎందుకంటే 4 ఉంటుంది, 8 5 40. సో మనము మీటర్ పర్ సెకండ్ లోకి మార్చినాము. ఇగో మీటర్ లోకి, ఇగో దీన్ని కిలోమీటర్లు ఉన్నదాన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మార్చినాము కాబట్టి ఇది సెకండ్లలో దీని యొక్క కాలం ఎంత అంటే 2.5 సెకండ్స్ అని వస్తుంది మనకు ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, 63 కిలోమీటర్ పర్ hour వేగం 280 మీటర్ల పొడవు గల రైలుకు ఒక చెట్టు, ఇగో చెట్టు ఇచ్చినాడు. చెట్టును దాటడానికి పట్టే కాలం ఎంత? చెట్టును కానీ మనిషిని కానీ కరెంటు స్తంభాన్ని కానీ దాటినప్పుడు రైలు పొడవే మనకు దూరం అవుతుంది. సో కాలం అడిగినాడు కాబట్టి కాలానికి సూత్రం ఏందా సార్ అంటే మనకు కాలం ఈక్వల్ టు దూరము బై వేగము. దూరం ఎంత సార్ అంటే 280 మీటర్లు, ఎందుకంటే రైలు పొడవే మనకు దూరం అయితే అని చెప్పుకున్నాం. నెక్స్ట్ వేగం ఎంత సార్ అంటే 63 కిలోమీటర్ పర్ అవరు. సో ఇక్కడ మీటరు ఇది కిలోమీటర్లో ఉంది కాబట్టి దీన్ని మనము మీటర్ పర్ సెకండ్ లోకి మార్చుకుంటే 280 బై 63 ఇంటూ కిలోమీటర్లో ఉన్న దాన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మారిస్తే 5/18 అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మనకు ఇది మీటర్లు ఇది మీటర్లోకి మారిపోయింది కాబట్టి ఇప్పుడు ఈజీగా క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 3 2 జా 3 1 జా 3 6 జా, మళ్ళీ 3 2 జా 3 7 జా.
ఇంకేమైనా క్యాన్సిలేషన్ అయితే సార్ అంటే చూడండి ఇక్కడిగా ఇది ఇక్కడనే ఉంది కాబట్టి 7 1 జా 7 4 జా 0, 40 బై 5/2 అంటే ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి 40 బై 5/2 ఉంది. 5/2 ఉంటే దీన్ని ఏం రాసుకోవచ్చు సార్ అంటే 40 ఇంటూ మనము భిన్నాన్ని తిప్పి రాసుకోవాలి. ఈ విధంగా వచ్చినప్పుడు 2/5 అవుతుంది. సో భిన్నం కింద మళ్ళీ భిన్నం ఉంటే నెక్స్ట్ అది మల్టిప్లికేషన్ లోకి వచ్చి భిన్నం అనేది తిరగబడుతుంది. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళకు ఇటువంటి ఒక్కొక్కసారి బాగా గుర్తుంచుకోండి. భిన్నం ఇది ఫ్రాక్షన్ కింద ఫ్రాక్షన్ ఉంటే భిన్నం కింద భిన్నం ఉంటే అది లవం అట్లే ఉండి కింది భిన్నం ఏమైతుంది అంటే కింది భిన్నం ఒకసారి మల్టిప్లికేషన్ రూపంలోకి వచ్చి భిన్నం 5/2 అనేది 2/5 అవుతుంది. అంటే భిన్నం తిరగబడుతుందని ఒకసారి గుర్తుంచుకోండి. ఇప్పుడు 5 1 జా 5 8 జా, సో 8 2 8 రెంట్ల 16 సెకండ్ల కాలము పడుతుంది. 16 సెకండ్ల కాలం పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 72 కిలోమీటర్ పర్ అవర్ వేగం, 110 మీటర్ల పొడవు గల రైలు 132 మీటర్ల పొడవున్న వంతెనను దాటడానికి పట్టే కాలము అడిగినాడు. సో ఇక్కడ కాలంకి మనకు వెంటనే సూత్రం ఏంటంటే కాలము is equal to దూరము బై వేగము. మరి ఇక్కడ దూరం నేను ఇందాక ఫస్ట్ మీకు కొన్ని పాయింట్స్ చెప్పేటప్పుడు చెప్పిన ఏదైనా వంతెన, ఇగో ఇది రైలు పొడవు వచ్చేసి 110 మీటర్లు, 110 మీటర్ల పొడవు గల రైలు, తర్వాత 132 మీటర్ల పొడవున్న వంతెన, ఏదైనా వంతెనను కానీ తర్వాత రైల్వే ప్లాట్ఫామ్ ను కానీ తర్వాత రైల్వే బ్రిడ్జిని కానీ దాటేటప్పుడు ఆ బ్రిడ్జి పొడవు ప్లస్ మనకు రైలు పొడవు కలిపి మనకు దూరం అవుతుంది. సో దూరం అంటే రైలు పొడవు ప్లస్ రైలు పొడవు, రైలు పొడవు ప్లస్ వంతెన పొడవు, రైలు పొడవు ప్లస్ వంతెన పొడవు, ఇవి రెండు కలుపుకుంటేనే రైలు దూరం అవుతుంది. తర్వాత వేగం ఎంత సార్ అంటే 72 కిలోమీటర్ పర్ అవర్ ఇచ్చిండు. ఇక్కడ దూరము 110 మీటర్లు రైలు పొడవు, 110 మీటర్లు రైలు పొడవు ప్లస్ వంతెన పొడవు వచ్చేసి 132 మీటర్లు అవుతుంది. రైట్, నెక్స్ట్ 72 కిలోమీటర్ పర్ hour ఉంది. 72 kilometre per hour, kilometre per hour లో ఉంది. దీన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మారుద్దాం. 110 ఒక 132, 100 100 200, 32 ఒక 10 42, 242 మీటర్లు అవుతుంది. దీని మొత్తం దూరం వచ్చేసి 242 మీటర్లు అవుతుంది. ఇక్కడ 72 అనేది మనకు కిలోమీటర్లు ఉంది. దీన్ని మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాలంటే 5/18 చేత గుణించాలి. 18 1 జా 18 4 జా. తర్వాత ఇది మీటర్లోకి మారిపోయింది, మీటర్ పర్ సెకండ్ లోకి మారిపోయింది అనుకోండి. రైట్, ఇక్కడ 4 1 జా 4 1 జా 4 6 జా 24, 4 6 జా 24 అంటే మనకు ఇంకా ఇక్కడ 2 అనేది 4 కొద్ది చిన్నది కాబట్టి పాయింట్ పెట్టుకుంటే 0 వచ్చేసి 4 5 జా 20, 6.5 మిగిలింది. మళ్ళీ మనకు 5 అనేది ఉంది కదా, 6.5 తర్వాత 5 ఉంది. 5 1 జా 5, 5 1 జా 5, 5 1 జా 5. తర్వాత ఇక్కడ ఏం మిగులుతుంది? 15 5, 15 3 జా. సో 1.3 సెకండ్స్ పట్టే కాలం ఎంత అంటే 1.3 సెకండ్స్. 1.3 సెకండ్స్లో అది దాన్ని దేన్ని దాటుతుంది అంటే వంతెనను దాటడానికి 1.3 సెకండ్స్ కాలం పడుతుంది. ఒకసారి చూడండి సార్, ఇది మనం క్యాల్కులేషన్ కొద్దిగా తప్పు చేసినట్టున్నాం. 110, 132, 242 మీటర్లు అవుతుంది మొత్తము, 242 మీటర్లు. నెక్స్ట్ ఇది 72 కిలోమీటర్లు. దీన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే 5/18. ఓకే, 18 1 జా 18 4 జా 72 కాబట్టి 242 బై 4 ఐదులు 20. ఓకే, 4 ఐదులు 20. ఇప్పుడు చూడండి, ఇంకా 20 ఒకట్ల 20 ఒకట్ల 20 ఒకట్ల 20 ఒకట్ల అంటే ఇక్కడ 4 ఉంటుంది. 42 అంటే 20 రెంట్ల 40, 40 అంటే మళ్ళీ 2 మిలిగా, ఈ 2 మిలిగితే పాయింట్ పెట్టుకుంటాం, ఇక్కడ 0 వచ్చేస్తుంది. ఇది 21 చేస్తాం. 12.1 సెకండ్ అని దీని కాలం ఎంత? 12.1 సెకండ్స్. ఇందాక కొద్దిగా క్యాల్కులేషన్ మిస్టేక్ అయింది, సారీ. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. నెక్స్ట్ క్వశ్చన్, 360 మీటర్ల పొడవు కలిగి 45 కిలోమీటర్ పర్ గంట వేగంతో నడుస్తున్న రైలు 140 మీటర్ల పొడవున్న వంతెనను దాటడానికి పట్టే కాలం. కాలం అంటే ఏం లేదు సార్, కాలము is equal to మనం కనుక్కోవాల్సింది కాలము కాబట్టి కాలము is equal to దూరము బై వేగము. దూరము అంటే ఇగో దూరము అంటే వంతెన ఇచ్చినాడు, ఇక్కడ వంతెన ఇచ్చినాడు కాబట్టి వంతెన పొడవు మనకు వంతెన పొడవు రైలు పొడవు రెండు కలిస్తేనే దూరం అవుతుంది కాబట్టి వంతెన పొడవు రైలు పొడవు వచ్చేసి 360 మీటర్లు ప్లస్ వంతెన పొడవు 140 మీటర్లు బై వేగం ఎంత ఇచ్చినాడు సార్ అంటే 45 కిలోమీటర్లు ఇచ్చినాడు. ఇక్కడ కిలోమీటర్లు ఉంది, ఇక్కడ పైన మీటర్లు ఉంది కాబట్టి ఇగో మీటర్లు 360 140 మీటర్లు కలిసి 500 మీటర్లు అవుతుంది. కింద 45 కిలోమీటర్లు ఇచ్చినాడు. సో ఇది కిలోమీటర్లు ఉంది, ఇది మీటర్లో ఉంది కాబట్టి మీటర్లు ఇక్కడ మీటర్లు ఇక్కడ కిలోమీటర్లో ఉంది కాబట్టి దీన్ని మనం మీటర్లోకి మారిస్తే 5/18, 5/18 మీటర్లోకి మారిస్తే. ఓకే రైట్, ఇప్పుడు 3 15, 3 1 జా, తర్వాత ఇక్కడ 5 ఉంటుంది, 3 5 జా 15, 3 6 జా, నెక్స్ట్ 3 2 జా, 3 5, 3 5 జా 15. నెక్స్ట్ ఇంకేమన్నా క్యాన్సిల్ అవుతాయంటే 500 బై 5 ఐదులు ఇది 25 బై 2 అవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే భిన్నం మీద భిన్నం వచ్చినప్పుడు 500 ఇంటూ ఈ భిన్నం ఏమవుతుంది అంటే నెక్స్ట్ మల్టిప్లికే బై అనేది భాగించేది మల్టిప్లికేషన్ రూపంలోకి వచ్చి భిన్నం అనేది తిరగబడుతుంది. 2 బై 2 25 బై 2 అనేది 2 బై 2 బై 25 అవుతుంది. 25 ఒకట్ల 25 రెంట్ల ఈ సున్నా ఇక్కడికి వచ్చేసి 20 ఇంటూ 2 ఫైనల్ గా 40 సెకండ్ల కాలము పడుతుంది. ఆన్సర్ 40 సెకండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, 60 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో వెళ్తున్న రైలుకు ఒక స్తంభాన్ని దాటడానికి 9 సెకండ్ల కాలం పట్టింది. అయితే రైలు పొడవు ఎంత అంటున్నాడు. ఇక్కడ స్తంభాన్ని దాటింది కాబట్టి మనము రైలు పొడవే మనకు దూరం అవుతుంది. కాబట్టి రైలు పొడవు అంటే మనకు దూరం, దూరము is equal to, దూరానికి సూత్రం ఏం సార్ అంటే దూరము is equal to వేగము ఇంటూ కాలం, వేగము ఇంటూ కాలం. వేగం ఎంత ఇచ్చినాడు సార్ అంటే 60 కిలోమీటర్ పర్ అవర్ ఇచ్చినాడు, ఇంటూ కాలం ఎంత ఇచ్చినాడు సార్ అంటే 9 సెకండ్లు ఇచ్చినాడు, 9 సెకండ్లు ఇచ్చినాడు. ఇక్కడ ఏముందంటే ఒకటి కిలోమీటర్లో ఉంది, ఒకటి సెకండ్లలో ఉంది. ఇక్కడ కిలో, కానీ దీన్ని మీటర్ పర్ సెకండ్, మీటర్లోకి దీన్నైనా మార్చాలి, దేనంటే దీన్నైనా గంటల్లోకి మార్చాలి. సో దీన్ని 60 ఇంటూ మీటర్ పర్ సెకండ్ లోకి మారిస్తే 5/18 అవుతుంది ఇంటూ 9. ఇప్పుడు అంతా మీటర్ పర్ సెకండ్ లోకి మారిపోయింది. ఇది మీటర్ పర్ సెకండ్ లోకి మారిస్తే ఇది కూడా 9 సెకండ్లు సరిపోతుంది. 9 ఒకట్ల 9 రెంట్ల, తర్వాత 2 ఒకట్ల 2 ముళ్ళ, ఈ సున్నా ఇక్కడికి వస్తుంది. ఫైనల్ గా 33 ఐదులు 15, ఈ సున్నా ఇక్కడికి వస్తుంది. 150 మీటర్ల పొడవు, దూరం అనేది రైలు పొడవు కాబట్టి 150 మీటర్ల పొడవు ఉంటుంది రైలు, 150 మీటర్ల పొడవు.